నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కుటుంబ జిల్లా శిక్షణ కార్యక్రమంలో కాకాని గోవర్ధన్ అరెస్టుపై TDP నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ మంత్రి కాకానిపై పోలీసులు అక్రమ కేసులు బనాయించినట్టుగా YCP నేతలు ఆరోపించారని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. కాకానికి తెలియకుండా వరదాపురం రుస్తు నుంచి 60,000 టన్నుల క్వార్జ్ తరలిపోయిందా అని ప్రశ్నించారు. మొగుళ్లూరు, డేగపూడిలో అక్రమ మైనింగ్, తోడేరులో డంపింగ్ గోవర్ధన్ రెడ్డికి తెలియకుండానే జరిగాయని TDP నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు.
టైలరింగ్ ట్రైనింగ్ సెంటర్ ప్రారంభించాము. ఇప్పుడు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గం 583 మంది మహిళలకి ట్రైనింగ్ ఇస్తున్నాము. వాళ్ళకి కుట్టు మిషన్లు ఉచితంగా ఇస్తున్నాము. జిల్లాలో 4967 మందికి కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇచ్చేసి ఆల్మోస్ట్ 4967 అంటే 5000 మంది మహిళలకి ఇస్తున్నాము. ఆ ట్రైనింగ్ సెంటర్ ప్రారంభించాము పొదలకూరులో. సో ఈరోజు పత్రికల్లో, టీవీల్లో చూసాం, మాజీ మంత్రి కాకాని.